Hi founders, good evening. ముందుగా తాజా కరార్జినోవిక్ గారు చెప్పిన ఒక అప్డేట్ గురించి తెలుసుకుందాం. మరి యాష్ను మళ్ళీ వింటున్నప్పుడు ఏదో నా దృష్టిని ఆకర్షించింది. ఇంటర్నెట్ స్థలాన్ని పర్యవేక్షించడానికి మరియు పోలీస్ చేయడానికి కొన్ని నియంత్రణ నియమాలు అనేది కోరుకుంటున్నాను. యుఎస్ఏలో ఈ రోజుల్లో వస్తున్న అనేక కొత్త చట్టాల గురించి చదువుతున్నప్పుడు మనం ఇప్పుడు అనుభవిస్తున్న ఈ వేచి ఉండటానికి ప్రధాన కారణాల్లో ఒకటి అని చెప్పవచ్చు. అతనికి జరిగిన మరియు ఆన్పాసివ్ చేసిన తర్వాత యాష్ ఖచ్చితంగా మళ్ళీ ఎప్పుడు అలాంటివి జరగద్దని ప్రయత్నిస్తున్నాడు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఫౌండర్స్, మరి ఒక కంపెనీ స్టార్ట్ అవ్వాలంటే అమెరికా లాంటి కంపెనీల్లో కొన్ని చట్టాలు ఉంటాయి. ఆ చట్టాల అనుగుణంగా అన్నీ సరిపోయేలా సార్ అయితే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే మొదలయ్యి మళ్ళీ ఏదో సమస్య వచ్చి ఆగిపోయేదానికన్నా ఒకసారి మొదలైన తర్వాత ఎలాంటి సమస్యలు లేకుండా ఉండాలని సార్ అయితే చూసుకోవడం జరుగుతూ ఉన్నదనమాట. అర్థం చేసుకోవాలి ఫౌండర్స్. నిన్న జరిగినటువంటి మరి యాస్ సార్ లైవ్ సెషన్లో సిఇఓ గారు మనకు తెలియజేసిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. మార్టీ గారి పుట్టినరోజు సందర్భంగా యాస్ గారు కొంతమందితో కలిసి విష్ చేయడం జరిగింది. అయితే యాస్ గారు చెప్పిన ప్రతిదీ మనతో మరి ఏం చెప్పారనేది ఒకసారి క్లియర్గా తెలుసుకుందాం. మరి సార్ గారి మాటలు బట్టి ఆయన పారదర్శకత మనకు అర్థమవుతూ ఉంది. మరి సిఇఓ గారు మార్టీ గారికి 65వ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అందరికీ తెలిసిన విషయం, చాలామంది మనల్ని ఆపడానికి పర్సనల్గా మరియు బిజినెస్ పరంగా చాలా ప్రయత్నాలు చేసి విఫలమయ్యారని చెప్పారు. వారి యొక్క ప్రతికూలతను మేము ఎదుర్కొన్నాము, మనల్ని ఎవరు కూడా ఆపలేరు, మన కంపెనీ ఎప్పుడు ఇక్కడే ఉంటుంది అని సారు చాలా ధైర్యమైన విషయాలు చెప్పడం జరిగింది. ఇంకా ఉగాండాలో ఉన్నటువంటి కొన్ని పెద్ద టెక్ కంపెనీస్ మరి అవి సంపాదించే ఆదాయం ఆ దేశపు ఆదాయానికి సమానం. కానీ ఆదాయాన్ని ఆ దేశ ప్రజలకు పంపిణీ చేయడంలో ఉగాండా విఫలమైంది. అంటే కేవలం పైన కొంతమంది మాత్రమే ఆదాయం సంపాదించుకుంటున్నారు, అది ప్రజల వరకు అందడం లేదనేది సార్ చెప్పడం జరిగింది. ఇంకా మన జీవితాలను అత్యంత ఉత్తమంగా మార్చడానికి నేను చాలా కష్టపడుతున్నా. ఏదో లాంచ్ చేశాము మరలా వదిలేసాను అనే విధంగా ఉండకూడదు అనేది సార్ కాన్సెప్ట్ అనమాట. ఒక్కసారి మొదలైందంటే చాలా విజయవంతంగా మరి జరగాలనేది సార్ ఉద్దేశం. ఇక్కడ చాలా అనుకూలమైన పరిష్కారాలు మనకు నేటి కాలంలో అందుబాటులో ఉన్నాయి. అయితే మానవత్వం పెంపొందించడం మన కంపెనీకి మరి ఇది వరకటి కంటే చాలా సులభంగా మారింది. అంటే ముందు మానవత్వం చూపాలంటే అందరి చేత కాదు. ప్రస్తుతానికి మన కంపెనీ మరి ఆ విధమైన దారిలో అయితే చాలా సక్సెస్ఫుల్గా సులభంగా వెళ్తుంది అనే విధంగా చెప్తా ఉన్నారు. మరి ఇప్పుడున్న కాలంలో టెక్నాలజీ, ఇంటర్నెట్, ఏఐ అనేది ఖచ్చితంగా చాలా విశ్వసనీయమైనది, మరి అందరికీ అవసరం కూడా. వాటిని జోడించి మన జీవితాలు చాలా సులభతరంగా మారుస్తాము అంటున్నారు. మనం వాల్యూ క్రియేట్ చేయడంలో ఒక ప్రాంతానికే పరిమితం కాకుండా అందరికీ వర్తింప చేయనున్నారు. అంటే ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో మరి ఒకే విధంగా మన OnPassive కంపెనీ ఉండబోతుంది. వివిధ రంగాల్లో మన అభివృద్ధికి దోహదపడే ప్రతిదీ మన దగ్గర ఉందని నేను నమ్ముతున్నాను. అది ఆర్థికపరమైనదే కాకుండా విద్య మరియు కమ్యూనికేషన్ మరియు సమయాన్ని ఆదా చేసే విధంగా మానవాళికి అభివృద్ధికి దోహదపడేలా ఉంటుంది. అంటే చెప్పుకున్నాం కదా, చాలా రంగాలలో అటు ఎడ్యుకేషన్ రంగం కావచ్చు, వ్యవసాయ రంగం కావచ్చు, ఫైనాన్షియల్ రంగం కావచ్చు, ఈ విధంగా ప్రతి రంగంలో మన ఏఐతో కూడిన ప్రోడక్ట్స్ వినియోగించుకుంటున్నారు అని సార్ చెప్పడం జరుగుతూ ఉంది. మన మీద చాలా సీరియస్గా మనల్ని కిందికి దిగజార్చే విధంగా మన యొక్క ఎఫర్ట్స్ను ప్రపంచవ్యాప్తంగా బయటికి తీసుకురాకుండా ప్రయత్నాలు చేసినప్పటికీ మనల్ని ఎవ్వరు కూడా ఏం చేయలేదు. మన కంపెనీని ప్రపంచానికి పరిచయం చేయడానికి అన్ని విధాలుగా మనం హక్కు కలిగి ఉన్నాము అని క్లియర్గా ప్రపంచవ్యాప్తంగా పర్మిషన్స్ మరి అవి కూడా క్లియర్ అయినాయని సారు చెప్పడం జరుగుతూ ఉంది. మరి మన కంపెనీ మేధో సంపత్తి మరియు స్వచ్ఛమైన హృదయాలతో జోడించబడినటువంటి కంపెనీ, దీన్ని ఎవరు కూడా అణిచివేయలేరు. కాబట్టి నిజం చెప్పాలంటే మనల్ని ఎవరైతే అణిచివేయాలని అనుకుంటున్నారో వారు ఎప్పుడు కూడా సక్సెస్ సాధించలేరు. ఎందుకంటే మన దగ్గర సక్సెస్ సాధించడానికి అవసరమైన కారణాలు, ఆధారాలు కూడా ఉన్నాయి అని మనకు ఎలాంటి అడ్డంకులు లేవు, ప్రతికూల అన్నీ తొలగించేసామని సారు చెప్తా ఉన్నారు. మరి ఇది వరకు అనుకున్నటువంటి ప్లాన్ ఏ, ప్లాన్ బి మరియు జెడ్ అనేటి ఇప్పుడు లేవు. మనకు ఒక్కటే ప్లాను, అది విజయవంతంగా ముందుకు అడిగేయము అని చెప్తా ఉన్నారు. సో చివరిగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఫౌండర్స్ అందరికీ విన్నవించుకునేది ఏంటంటే, మన గ్రూప్స్లో ఏవైనా మెసేజ్ వస్తే వాటిని పరిశీలించకుండా ఇతర గ్రూప్లోకి ఫార్వర్డ్ చేయకండి దయచేసి. ఈరోజు కూడా ఒక మెసేజ్ వచ్చింది, ఎవరో చెప్పిన మనిషి మాట విని అందరూ భుజాలు తడుముకుంటా ఉన్నారు. అవసరం లేదు అలాంటి మెసేజ్లు మీరు చూసిన వెంటనే దయచేసి ఫార్వర్డ్ చేయకండి గ్రూప్లో. అది పాజిటివా జస్ట్ ఇంకా అనేది కొంచెం ఆలోచించి మరి పెట్టండి. మనకు ప్రతి విషయం మన ఓఎస్లో మాత్రమే వస్తుంది. మన CEO గారు ఎప్పుడు కూడా కంపెనీ యొక్క ఎదుగుదల, జరుగుతున్న పరిణామాలు పబ్లిక్ ప్లాట్ఫామ్లలో, యూట్యూబ్లలో ఎలాంటి కంపెనీ విషయాలు తెలియజేయరు, గుర్తుపెట్టుకోండి. మన ఓఎస్లోని పాపప్ సందేశాన్ని మరొక్కసారి అందరూ బాగా చదవండి. అంటే జనవరి 2వ తేదీ వచ్చినది. అందులో మరి కొన్ని ముఖ్య విషయాలు యాస్ గారు క్లియర్గా తెలియజేశారు. వివరణలతో మీ సమయాన్ని వృధా చేయకండి. ప్రజలు వారు వినాలనుకున్నది మాత్రమే వింటారు.
నీ జీవిత కథ రాసేప్పుడు మరెవరిని కలం పట్టుకొనివ్వద్దు. అంటే క్లియర్గా ఎవరో చెప్పారు ఏదో చెప్పారని దాని గురించి అయితే ప్రతిదీ మనసులోకి తీసుకొని అర్థం చేసుకొని బాధపడవద్దు. కంపెనీ అప్డేట్స్ని తెలుసుకుంటూ హ్యాపీగా ఉండండి, అన్నీ మంచిగా జరుగుతాయి అన్నట్లు మరి క్లియర్గా ఆ మెసేజ్లో అయితే సార్ చాలా ధైర్యం చెప్పడం జరిగింది. కాబట్టి we are so in it to win it. Stay positive founders, all the best.